ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, దేవుడైన యెహోవా పంపించే శిక్షలు ప్రవక్త జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడైన యెహోవా పంపిన శిక్షల్ని ప్రవక్త జ్ఞాపకం చేసుకుంటు చేస్తున్నాడు వారికి. మొదటి ఆరు వచనాల్లో ఇశ్రాయేలీల యొక్క కరువు ఒకసారి చదువుదామండి. కరువు కాలమున జరిగిన దాన్ని గూర్చి యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. యూదా దుఃఖించుచున్నది, దాని గుమ్మములు అంగలార్చుచున్నవి. జనులు విచారగ్రస్తులై నేలకు వంగుదురు. యెరూషలేము చేయు అంగలార్పు పైకెక్కుచున్నది. వారిలో ప్రధానులు బీదవారిని నీళ్లకు పంపుచున్నారు. వారు చెరువుల యొద్దకు రాగా నీళ్లు దొరుకుటలేదు. వట్టి కుండలు తీసుకొని వారు మరల వచ్చుచున్నారు. సిగ్గును అవమానము నొందిన వారే తమ తలలు కప్పుకొనుచున్నారు. దేశంలో వర్షము కురవకపోయినందున నేల చీలి ఉన్నది కనుక సేద్యము చేయువారు సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు. లేళ్లు పొలములో ఈని గడ్డి లేనందున పిల్లలను విడిచిపెట్టుచున్నది. అడవి గాడిదలు చెట్లు లేని మెట్టల మీద నిలువబడి నక్కల వలె గాలి పీల్చుచున్నవి. మేత ఏమీయూ లేనందున వాటి కన్నులు క్షీణించుచున్నవి. కరువులో ఇశ్రాయేలీలకు కలుగు అంగలార్పు. మరి ఈ కరువులో వారు అంగలార్చే ఈ దుఃఖానికి కారణం వారి పాపమే. వారికి భక్తి లేనందున భౌతికమైన కరువు సంభవించింది.
మరి విశ్వాసముతో మనం ఆగిపోతే, భక్తి చేయకపోతే మనకి కూడా భౌతికంగా కొంత కరువు సంభవిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మానవుడు ఏమి తిందాం, ఏమి త్రాగుదాం, ఏమి ధరించుకుందాం, ఈ విధంగా చింతపడుతూ ఉంటాడు. అన్యజనులు వీటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెను అని మీ పరలోకపు తండ్రికి తెలుసు. మరి అవన్నీ అనుగ్రహించబడాలంటే ఏం చేయాలి? మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకాలి. మొదట ఆయన రాజ్యము, ఆయన నీతి. ఆయన రాజ్యం అంటే పరలోక రాజ్యం. మరి విశ్వాసం లేకుండా మనం వెళ్ళగలమా? పరలోకంలో ప్రవేశించగలమా? ప్రవేశించలేం. ఏదో ఉపకారాల కోసం, మేలుల కోసం ప్రభువుని నమ్మితే పరలోకానికి వెళ్ళలేం. అందుకే అన్నారు కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోకంలో ప్రవేశించడు. పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాడే ప్రవేశం. ఏంటి ఆయన చిత్తం? అందరూ అంతటా మారు మనసు పొందాలి, అది ఆయన చిత్తం. అందరూ అంతటా మారు మనసు పొందాలి, అది దేవుని చిత్తం. కాబట్టి మొదట ఆయన రాజ్యాన్ని వెతకాలి. అంటే మనం పరలోక రాజ్య వారసులం అవ్వాలి. ఎలా అవగలం? విశ్వాసము ద్వారా, మారు మనసు పొంది విశ్వాసము ద్వారా మనం పరలోక రాజ్య వారసులం కాగలం. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు అయితేనే కానీ పరలోకంలో ప్రవేశింపలేరు అన్నాడు. మారు మనసు పొంది బిడ్డల వలె అంటే బిడ్డలు, పసిబిడ్డ తల్లి మీద ఆధారపడుతుంది.
తల్లి మీద విశ్వాసం ఉంచుద్ది. అలా అన్నమాట. మనం మారు మనసు పొంది దేవుని యొక్క వాక్యాన్ని విని మారు మనసు పొంది ఆయన రాజ్య వారసులం అవ్వాలి. కాబట్టి మొదట ఆయన రాజ్యానికి వారసులం అవ్వాలంటే మారు మనసు పొంది విశ్వాసము ద్వారా ఆయన రాజ్య వారసులం కాగలం. మారు మనసు అంటే దేవుడు నిజమైన దేవుడు, నన్ను సృష్టించిన సృష్టికర్త, ఆ విషయాన్ని తెలుసుకుని నేను ఆయన్నే సేవిస్తాను, నేను ఆయన్నే పూజిస్తాను. ఎందుకని? ఆయన మన సృష్టికర్త, ఆయన దేవుడు, సర్వాన్ని మనకు అనుగ్రహించినవాడు, భూమి మీద మనం బ్రతకడానికి కావలసినవి ఇచ్చాడు. అంతేకాదు, పతనమైపోయిన మానవుడిని మరలా తన దరి చేర్చుకోవడానికి తన కుమారుడైన యేసుక్రీస్తును పంపాడు. మానవులకి ఉచితంగా రక్షణ ఇస్తున్నాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తని, భూమి మీద ఉన్న వాటన్నిటిని అనుగ్రహించిన వాడిని, అంతేకాదు మనం నిత్య నరకానికి పోకుండా తప్పించి రక్షించగల సమర్థుడని విశ్వసించి ఆయన్నే పూజించాలి, ఆయన్నే సేవించాలి. ఇంకా మారు మనసు అంటే ఏంటంటే, మారు మనసులో ఉన్న మరొక భాగం ఏంటంటే, నేను ఆదాము నుంచి వచ్చాను, మొట్టమొదటి మానవుడైన ఆదాము నుంచి. ఆదాము పాపి, ఎందుకంటే దేవుని ఆజ్ఞను ధిక్కరించి పాపాన్ని మరణాన్ని తెచ్చాడు లోకానికి. ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును ఈ లోకంలోనికి ఎలాగూ సంక్రమించను, ఎలాగూ ప్రవేశించను అంటారు. కాబట్టి నేను ఆదామును బట్టి పాపిని. మరి పాపిని కాబట్టి న్యాయంగా పాపానికి శిక్ష ఉంది. అది ఆత్మీయ మరణం, భౌతిక మరణం. రెండవది అగ్ని గంధకాలతో మండు గుండం, నిత్య మరణం. దానికి నేను పాత్రుణ్ణి. మరి నా అంతట నేను రక్షించుకోలేను, నా అంతట నేను శిక్షను తప్పించుకోలేను, నా అంతట నేను పాపం లేని పరలోకానికి ప్రభు యొద్దకు ప్రవేశించలేను. మరి ఏం చేశాడు ఆయన? తన కుమారుడైన యేసుక్రీస్తును పంపాడు. ఆయన సిలువలో శ్రమలు పొందాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు.
మన రక్షణ కోసం మనం ఏం చేసినా అది కుదరదు. మనం ఎన్ని మంచి పనులు చేసినా, పుణ్యకార్యాలు చేసినా, తీర్థయాత్రలు చేసినా, గంగ స్నానాలు చేసినా, పూజా పునస్కారాలు చేసినా, శరీరాన్ని ఆయాసపరుచుకున్నా, గాయపరుచుకున్నా, పాదరక్షలు లేకుండా చాలా దూరం ప్రయాణం చేసిన, మామూలుగా కాదు మోకాళ్ళ మీద ఎక్కడికైనా వెళ్ళి తిరిగినా, దూర ప్రాంతాలకు వెళ్ళినా, ఏం చేసినా నీవు చేసే క్రియలు నిన్ను మోక్షానికి, పరలోకానికి చేర్చలేవు. కానీ నీ కొరకు ఆయన ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గమే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం చేయాల్సిందల్లా ఒకటే, విశ్వాసం ఉంచుట. యేసుక్రీస్తును దేవుడు పంపించాడు. ఆయన నా శ్రమ, నా శిక్ష అంతా సిలువలో భరించాడు. నా స్థానంలో మరణించాడు. సమాధి చేయబడి రెండవ మరణం అనే ముళ్ళును విరిచి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన శ్రమలు నా కోసమే, ఆయన మరణం నా కోసమే, ఆయన సమాధి నా కొరకే, ఆయన పునరుత్థానుడై తిరిగి లేచింది నా కొరకే అని విశ్వసిస్తే చాలు. విశ్వసించిన వారికి రక్షణ కలుగుతుంది. విశ్వసించిన వెంటనే పరలోక రాజ్య వారసులు మనం కాగలం. కాబట్టి మొదట వెతకవలసింది ఆయన రాజ్యం. రెండవది నీతి. నీతి అంటే దేవునితో సమ్మతించుట. నీతి అంటే దేవునితో సమ్మతించుట. కాబట్టి మనం ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెతకాలి. మరి ఎందుకు వచ్చింది కరువు ఇశ్రాయేలుకి? భక్తి లేదు, అందుకే భౌతికంగా కరువు వచ్చింది. భక్తిగా ఉంటే భౌతికంగా కూడా మనం ఆశీర్వదించబడతాం. ఆత్మీయంగానే కాదు, భౌతికంగా కూడా మనం ఆశీర్వదించబడతాం. ప్రభువుని నమ్మి విశ్వసించి రక్షణ పొంది అలా ఉండకూడదు, అలాగే ఉండకూడదు. మరి ఏం చేయాలి? ప్రభువుని నమ్మిన నీవు నేను భక్తి చేయాలి. రక్షణ పొందిన నీవు నేను భక్తిగా ఉండాలి. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరం. శరీర సంబంధమైన సాధకం చూడండి, శరీర శ్రమ, శారీరక శ్రమ కాస్త ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, కాస్తంత, కొంచెమే. శారీరక శ్రమ నీకున్న రోగాల నుంచి నేను కొద్దిసేపు దూరంగా ఉండ ఉంచవచ్చు, కొద్ది కాలం. అది కొంచెం కాలం మట్టుగా ప్రయోజనం. అదైనా ఎంతవరకు? డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు. శరీర సంబంధమైన సాధకం చేస్తే డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు పనికొస్తుంది. కానీ దైవభక్తి ఇప్పుడు నిన్ను జీవంతో ఉంచుద్ది. రాబో జీవాన్ని రాబో జీవం విషయంలో వాగ్దానంతో కూడిందైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనకరం అవుతుంది. శరీర సంబంధమైన సాధకం ఎలా శరీరానికి ఉపయోగకరమో అది కూడా డెబ్బై ఎనభై సంవత్సరాల వరకే. కానీ భక్తి ఎప్పటి జీవం విషయంలో, రాబో జీవం విషయంలో ప్రయోజనకరం అవుతుంది, ప్రయోజనకరం అవుతుంది. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం, రెండు మూడు వచనాలు. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకు భక్తికి కావలసిన వాటన్నిటిని మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసుని గూర్చినట్టు ఆయన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానం విస్తరించునుగా. ఆయన దైవశక్తి జీవమునకు భక్తికి కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నది. ఆయన దేవుడు శక్తి గలవాడు. ఆయన దైవ శక్తి ఏం చేస్తుంది మనకి? మనం జీవించడానికి ఈ లోకంలో అవసరమైనవన్నీ ఇస్తుంది. అలాగే భక్తి చేయడానికి కూడా కావలసిన వాటన్నిటినీ ఇస్తుంది. చూడండి, మనం జీవించడానికి కావాల్సింది గాలి, నీరు, వాతావరణం, సూర్యచంద్ర నక్షత్రాలు, జంతువులు, పక్షులు, వృక్షాలు, జలచరాలు, జంతువులు, ఆకాశ పక్షులు, అన్నీ కావాలి. సూర్యచంద్ర నక్షత్రాలు, గాలి, నీరు, ఇవన్నీ ఎవరిచ్చారు? ఆయన ఇచ్చాడు. ఆయన దేవుడు కాబట్టి, శక్తిమంతుడు కాబట్టి, ఆయన దైవ శక్తి మానవుడికి కావలసిన వనరులన్నీ ఇచ్చింది. మనం జీవిస్తున్నాం. వాటన్నిటిని తీసుకుని, వాటన్నిటిని మనం కలిగి, వాటన్నిటిని మనం అనుభవిస్తూ సంతోషిస్తున్నాం. కాబట్టి మన జీవానికి మూలం ఆయనే, ఆయన శక్తి. అలాగే భక్తికి కావలసిన వాటన్నిటిని మనకు దయచేస్తాడు. భక్తికి కావలసిన వాటిని, భక్తికి కావాల్సినవి ఏంటి? మనం భక్తి చేయడానికి కావాల్సినవి ఈ లోకంలో పరిశుద్ధ గ్రంథం కావాలి, అవసరం. మరి దేవుడు అద్భుతంగా నిన్ను నన్ను ప్రేమించి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతిలో ఉంచాడు. ఈరోజు మనం దాన్ని చదివి దేవుని గురించి, సత్యమును గురించి, రక్షణను గురించి అనుభవ జ్ఞానాన్ని పొందుకుంటున్నాం. మరి చదివితే అర్థమవుద్దా బైబిల్? కాదు. కాబట్టి ఏం చేశాడు ఆయన? చదివితే అర్థం కాదు కాబట్టి వివరించగలిగే జ్ఞానం కలిగినటువంటి సేవకులను, పరిచారకులను ఇచ్చాడు. అలాగే ఒంటరిగా ఉంటే మనం ఆదరించబడమని సహవాసంగా ఉండుట కొరకు సంఘాన్ని ఇచ్చాడు. ఒంటరిగా ఉంటే చల్లారిపోతాం, ఒంటరిగా ఉంటే బలహీనం అయిపోతాం. కాబట్టి సంఘాన్ని ఇచ్చాడు. మనం భక్తి చేయడానికి అవసరమైనటువంటివన్నీ ఇచ్చాడు. ఇవన్నీ మనకు అవసరమే. అపొస్తలుల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, సహవాసంగా ఉండుట, ఇవన్నీ అవసరం మనకి. అవసరమైన వాటన్నిటినీ ఆయన మనకు అనుగ్రహించాడు. అవసరమైనవన్నీ కూడా మనకు అనుగ్రహించాడు. కాబట్టి కరువు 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 ఎందుకు వచ్చిందంటే వాళ్ళకి భక్తి చేయకే, భక్తి చేయకే. వాళ్ళ దేవుని పిల్లలు, అబ్రహాం సంతానం. వారు దేవుడు, దేవుడైన యెహోవా. వారు ఆయన్నే సేవించాలి. ఎందుకంటే వారి పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు. వారిని తన జనాంగంగా ఏర్పాటు చేసుకున్నాడు.
వారి ద్వారా లోకానికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. వారి ద్వారా లోకమంతా కూడా ఆయన గురించి తెలుసుకోవాలని వారికి ప్రత్యేకమైన హోదానిచ్చాడు. వారు లోకానికి ఆయన గూర్చి తెలియపరచాలి. అది దేవుని యొక్క సంకల్పం. లోక రక్షకుడు కూడా, లోకాన్ని పరిపాలించి రక్షించగలిగేటువంటి సంరక్షకుడు, రక్షకుడు కూడా వారిలో నుండే రావాలి. అది దేవుడు వారికి ఇచ్చిన ఆధిక్యత. పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చాడు. వారిని ఎన్నో రీతులుగా పెంచి పోషించి సంరక్షించాడు. మరి వాళ్ళు ఆయన వదిలేశారు, ఆయన విడిచిపెట్టేశారు, ఆయన కాదనుకున్నారు, నీవు నాకు అక్కర్లేదన్నారు. ఇష్టానుసారమైనటువంటి జీవన విధానాన్ని వారు అలవాటు చేసుకున్నారు. అన్ని జనుల వలన ప్రవర్తించడం నేర్చుకున్నారు. వారిని ప్రేమించినటువంటి దేవుణ్ణి వారు విసర్జించారు. అందుకే కరువు, అందుకే వాళ్ళు దుఃఖిస్తున్నారు. వారి గుమ్మములు అంగలారుస్తున్నాయి. జనులు విచారగ్రస్తులైపోయి నేలకు తల వంచుకుంటున్నారు. వారు చేసే అంగలార్పు పైకెక్కుతా ఉంది, దుఃఖిస్తూ ఉంది. యూదా దుఃఖిస్తూ ఉంది. వారి దుఃఖానికి కారణం పాపమే. వారి గుమ్మములు అంగలార్చుచున్నవి. జనులు విచారగ్రస్తులై నేలకు వంగిపోతున్నారు. నీవు సత్క్రియ చేసిన యెడల నీ తల ఎత్తుకొనవా అన్నాడు ప్రభు. ఎవరిని? కయ్యన్ని. ఎందుకంటే సత్క్రియ గురించి తనకు తెలుసు. దేవుడు చెప్పిన రీతిగానే అతడు దేవుని దగ్గరకు వస్తే దేవుడు అతన్ని అంగీకరిస్తాడని తెలుసు. తన తల్లిదండ్రులు తనకు బోధించారు సత్క్రియ ఏంటో. దేవుని చేత ఒక వ్యక్తి ఎలా అంగీకరించబడతాడో అలా అంగీకరించేటువంటి అంగీకారంగా దేవుడు ఆదాము అవ్వలకు ఎలాగా బలి చేసి చూపించాడో, ఇలాగే మిమ్మల్ని అంగీకరిస్తానని ఎలా చెప్పాడో, ఆ సత్యాన్ని తల్లిదండ్రుల ద్వారా విని తల్లిదండ్రులు చెప్పినట్టుగా చేయకుండా తన సొంత జ్ఞానంతో తన సొంత ఇష్ట ప్రకారంగా ఆయన నన్ను ఎందుకు అంగీకరించడం అన్నట్టుగా అహంతో దేవుని దగ్గరకు వచ్చాడు. అందుకే అతని అర్పణను అతన్ని దేవుడు అంగీకరించలేదు, అతన్ని అంగీకరించలేదు, అతని అర్పణను కూడా అంగీకరించలేదు.
అందుకే కోపం వచ్చింది, మొహం చిన్నబుచ్చుకున్నాడు, తలెత్తుకోవట్లేదు, సిగ్గుపడుతున్నాడు. తన తమ్ముడు బలిని దేవుడు అంగీకరించాడు. ఇతని బలిని అంగీకరించకపోయేటప్పటికి ఇతనికి సిగ్గు కలిగింది. ప్రభు అడుగుతున్నాడు, నువ్వు సత్క్రియ చేస్తే తలెత్తుకుంటావు కదా, అలా సిగ్గుపడాల్సిన అవసరం అయితే నీకు లేదు కదా. నేను కోరిన విధంగా వస్తే నిన్ను కూడా నేను అంగీకరిస్తాను. నువ్వు ఆ సత్క్రియ చేస్తే నువ్వు తలెత్తుకుంటావు అన్నాడు. సత్క్రియ ఏంటో చెప్పలేదు ప్రభు అక్కడ, కానీ సత్క్రియ అతనికి తెలుసు. ఆ సత్క్రియ చెయ్యమని చెప్పాడు దేవుడు. కానీ కయీను నిరాకరించాడు. భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది అంటాడు భక్తుడు. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం మనం చదివితే, యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అంటాడు. ఎలీఫజు మాటలు ఇవి. యోబు శిష్ యోబు స్నేహితుడైన ఎలీఫజు మాట. ఎలీఫజు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీవు శ్రమ కలిగినప్పుడు దుఃఖాక్రాంతం అయిపోతున్నావు, కలవరపడుతున్నావు, కృంగిపోయావు. అనేకులకు బుద్ధి నేర్పినవాడు, బలహీనమైన చేతులను బలపరిచినవాడు, కృంగిపోయిన మోకాళ్ళు గలవాడిని నీవు బలపరిచినవాడు. ఇప్పుడు నీకు శ్రమ కలిగితే నీవు దుఃఖాక్రాంతుడు అయ్యావు, నీవు కలవరపడుతున్నావు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అంటాడు. కాబట్టి భక్తి మనకు ధైర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి సంతోషానికి మూలమేంటో తెలుసా? భక్తి సంతోషానికి మూలం. అందుకే పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, మీరు ఆయన చూడకపోయినను మీరు ఆయన ప్రేమించున్నారు. ఇప్పుడు ఆయన కన్నులారా చూడకే విశ్వసించు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పన శక్యము మహిమాయుక్తమైన సంతోషము గలవారమై గలవారై ఆనందించుచున్నారు అంటాడు. మనం ఆయన చూడలేదండి, కానీ ఆయన ప్రేమిస్తున్నాం. ఆయన కనులారా మనం చూడలేదు, కానీ విశ్వసిస్తున్నాం. విశ్వసిస్తూ విశ్వాసానికి ఫలము ఆత్మరక్షణ పొందుచు చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారమై ఆనందిస్తున్నాము అంటాడు. కాబట్టి విశ్వసించాం, విశ్వసించి మారు మనసు పొంది రక్షణ పొందాం. విశ్వాసము వలన ఆత్మరక్షణ పొందుతూ ఆత్మరక్షణ పొందిన మనం చెప్పనశక్యమును మహిమాయుక్తమైన ఆనందము గలవారమే, సంతోషము గలవారమే ఆనందిస్తున్నాము అంటున్నాడు. కాబట్టి విశ్వాసం, విశ్వాసం తర్వాత భక్తి, భక్తి అప్పుడు మనకు ఎనలేని సంతోషం. కానీ వీళ్ళు ఏమవుతున్నారు? ఇశ్రాయేలీల ప్రస్తుత పరిస్థితి ఏంటి? యెరూషలేము వాసుల ప్రస్తుత పరిస్థితి ఏంటి? వారు దుఃఖిస్తున్నారు, అంగలారుస్తున్నారు, విచారగ్రస్తులై నేలకు వంగిపోతున్నారు, అంగలార్పు పైకెక్కుతూ ఉంది. కాబట్టి భక్తి కలిగి ఉంటే భౌతిక ఆశీర్వాదాలే కాదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా మనం పొందగలం. భక్తి లేకపోతే ఎన్నో తిప్పలు ఉన్నాయి మనకి. భక్తి అంటే ఏంటి? దేవుడు ఏం చెప్పాడో చేయడమే భక్తి. విశ్వాసం ద్వారా రక్షించబడమే కాదు, అక్కడితో ఆగిపోకుండా భక్తి చేయాలి. ఆ భక్తి లేకపోతే భౌతికంగా కొన్ని శ్రమలు కలుగుతాయి. భక్తి అంటే ఏంటి? దేవుడు ఏది చెప్పాడో అది చేయడం అంతే. విశ్వాసం ద్వారా రక్షణ పొందడమే కాదు, ఆయన ఏం చెప్పాడు, ఎలా చేయమన్నాడు, ఎలా ఉండమన్నాడు, ఎలా బ్రతకమన్నాడు, ఎలా జీవించమన్నాడు, ఏం చేయమన్నాడు, ఏం చేయొద్దన్నాడు, ఎలా బ్రతకమన్నాడు, ఎలా బ్రతకొద్దన్నాడు, ఎలా జీవించమన్నాడు, ఎలా జీవించొద్దన్నాడు, అది తెలుసుకోవడం, తెలుసుకుని దాన్ని పాటించడం, అదే భక్తి అంటే. కాబట్టి రక్షణ పొందిన నాటి నుంచి మన పరలోకానికి చేరేంత వరకు మనం ఎలాగూ భక్తిని కలిగి ఉండాలి. రక్షణ పొందకముందు కార్యాలు భక్తి కార్యాలు కాదు. రక్షణ పొందిన నీవు రక్షణ పొందావు కాబట్టి భక్తి చేయాలి. అది ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.